రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు టీడీపీ ఆధ్వర్యాన చలివేంద్రం ఏర్పాటు చేశారు. చలివేంద్రాన్ని జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ చైర్పర్సన్ మంజు భవానీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ దుర్గాప్రసాద్, వంశీ, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
లోకేష్ గారి ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించటానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఇవాళతో మొదలెట్టాము, ఇంకా ఇట్లాంటివి ఎన్నో మొదలెట్టాలని కోరుకుంటున్నాము. పేద ప్రజలకి కానీ సామాన్య మనుషులకు కానీ మేము ఎటువంటి సేవలు చేస్తే వాళ్ళకు ఉపయోగపడతాము, అటువంటి ఇంకా ఆలోచనలు పెట్టి ఇంకా ముందు ముందున అందరి సలహా తీసుకొని అందరినీ హెల్ప్ తీసుకొని మేము ఇటువంటి చాలా కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నాము. అతి త్వరలో మీరందరూ మళ్ళీ రావాల్సి వచ్చిద్ది. ఎండ చాలా భారీగా ఉండటం వల్ల త్వరలోనే మన పీవీఆర్ వంశీ గారు ఇటువంటి కార్యక్రమాన్ని నన్ను పిలిచారు. మేడం వస్తారా అంటే ప్రజలకి ఎక్కడైతే మేము ఉపయోగపడతాం ఖచ్చితంగా అక్కడ నిలబడతాం అనేసి ఒప్పుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. లైక్ వేరే చాలా ప్రోగ్రామ్స్కి మేము చీఫ్ గెస్ట్గా వెళ్ళానండి, కానీ ఇట్లా ఒక పబ్లిక్ థింగ్కి ఒక ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమానికి రావటం చాలా విశేషం. చాలా హ్యాపీగా ఉందండి. And all the best to Vamsi గారు అండ్ ఇంకా వచ్చిన అతిథులు ఇక్కడికి వాళ్ళు ఇంకా చేస్తున్నారు. మేడం మళ్ళీ మీరు రావాలన్నారు, తప్పకుండా వస్తామని కూడా మాట ఇచ్చామండి. Thank you so much media people for coming for this event.
Lokesh గారి ఆధ్వర్యంలో ఈ చలివేంద్రాలు అనేవి ఇప్పటి నుంచి మొదలు పెడుతున్నామండి. ఇది ఇక్కడతో ఆగిపోయేది కాదు. ఇక మీద ఇది ఒకటితో స్టార్ట్ అయ్యి ఇది గుంటూరు కానీ, mangalagiri నియోజకవర్గం కానీ, అమరావతి ప్రాంతం కానీ, విజయవాడ ప్రాంతం కానీ అన్ని వర్గాల్లో ప్రతీది కూడా లోకేష్ గారి సూచనల ప్రకారంగానే మేము అన్నీ ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని, దీన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి అని మీడియా సమక్షంగా అందరికీ తెలియజేస్తున్నామండి.